ఫ్రీడమ్ ఉండి డైవోర్స్ ఏ కంపన్సేషన్ పే చేయకుండా తీసేసుకోవచ్చు అంటే అన్ని జంటలు తీసేసుకుంటాయి. నిజానికి ఏ ఇద్దరు కూడా పెళ్ళి అయిన తర్వాత వన్ ఆర్ టూ ఇయర్స్ కంటే ఎక్కువ కలిసి ఉండాలని ఉండదు. వేరే సూపర్ ఆర్డినేట్ గోల్స్ are పిల్లల గురించో లేకపోతే సమాజం అనుకో భయంతోనూ ఉంటారు. అయితే చివరి క్షణంలో కలిసి ఉంటూ ఉండే, ఎందుకంటే తప్పక ఒకరి మీద ఒకరు ఆధారపడాలి. చివరి క్షణంలో కలిసి ఉండటం కోసం ఇప్పుడు నేను ఎందుకు నరకం అనుభవించాలి? ఒకతను అడిగాడు, సార్ మీరు ఇన్ని బాగా చెప్తారు, రేపు పొద్దున ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినప్పుడు మీరు మంచంలోంచి కదలలేని స్థితిలో ఎవరో ఒకరు మీరు చేసి పెట్టాలి కదా అంటాడు. అప్పుడు చేసి పెట్ట ఎవరు చేసి పెట్టేవాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతా, వచ్చే లాస్ ఏంటి నాకు? ఎప్పుడో లాస్ట్ మినిట్లో చేసి పెడతారని ఇప్పటి నుంచి నేను నరకం ఎందుకు అనుభవించాలి?
అసలు ఆమె చచ్చిపోవచ్చు.
ఆమె కూడా చచ్చిపోవచ్చు. ఒక కేసులో అంతే అయింది. ఆమె ఎప్పుడు తన భర్త చచ్చిపోతాడు చచ్చిపోతాడని భయపడుతుంది. ఆమె చచ్చిపోయింది, భర్త ఇంకో పెళ్లి చేసుకున్నాడు. సో ఫ్యూ ఈ సినిమా మూడు గంటలు ఆడుతుందని తెలియదు. ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ ఎప్పుడు చచ్చిపోద్దో తెలియదు, ఏ క్యారెక్టర్ ఎప్పుడు డిసప్పీర్ అవుతుందో తెలియదు, ఎవరు ఎప్పుడు మన పక్కోడు ఎగిరిపోవచ్చు, ఈ సీటోడు ఎగిరిపోవచ్చు, నేనే ఎగిరిపోవచ్చు, సినిమానే ఆగిపోవచ్చు. ఏ సర్టనిటీ లేదు, కంప్లీట్ అన్సర్టన్. కాబట్టి ఈ అన్సర్టనిటీని యాక్సెప్ట్ చేసి ఇప్పటికున్న దాంట్లో మనము వీలైనంత వరకు నా పట్ల నేను హానెస్ట్గా నా పట్ల నేను హానెస్ట్గా ఉంటే ఆటోమేటిక్గా ఇతరుల పట్ల కూడా హానెస్ట్గా ఉంటాను. నాకు చేతనైనంత వరకు నా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ప్రేమిస్తాను. నా భార్య నాతో ఉంటుంది కాబట్టి మోర్ ఎక్కువ, ఎందుకంటే ఆమె ఎక్కువసేపు ఉంటుంది, నాకు వండి కూడా పెడుతుంది, టేస్టీగా వండుతుంది, కాబట్టి ఆమెకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. నా పిల్ల అందరి పిల్లలు నా పిల్లలే, బట్ వీళ్ళు నాతో ఉంటున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాను. వీళ్ళు ఎక్కడో ఉంటే ఎవరైతే నా దగ్గర ఉంటారో వాళ్ళే. నేను ఆఫీస్లో ఉన్నప్పుడు, నేను ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లల శ్రద్ధ, ఆఫీస్కి వచ్చిన తర్వాత నేనేం చేయగలుగుతాను? ఇదే ఒక విషయంలో ఏమైందంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లాంగ్ బ్యాక్ కరోనా రాకముందు నేను నా పిల్లల్ని స్కూల్లో దించడం అనేది నా ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే పిల్లలు స్కూల్కి ఆటోలో ఇప్పుడు పంపిస్తాను, కొంచెం ఎదిగారు కాబట్టి. ఎందుకంటే అప్పుడు ఆటో వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉండి లాంగ్వేజ్, ఆ బ్యాడ్ లాంగ్వేజ్ వాడతారని నేను పిల్లల్ని దించడం అనమాట. దించి చిన్నోడు ప్రైమరీ యూకేజీ ఎల్కేజీ అట్లా చదువుతున్నప్పుడు ట్వెల్వ్ థర్టీకి అతను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి సెషన్ స్టార్ట్ అయ్యాయి అప్పట్లో. అయితే సంక్రాంతి హాలిడేస్ ఏమో ఉన్నాయి. నేను అలాగే ఆ టైంకి లంచ్ టైంకి వెళ్ళిపోయాను. నా రూమ్ వేరే ఉంటుంది, నా వైఫ్ రూమ్ వేరే, బెడ్రూమ్లో నా వైఫ్ ఉంటుంది, టీవీలు గీవీలు అన్నీ ఆమె రూమ్లో ఉంటాయి, నేను ప్రశాంతంగా ఉంటాను. కంప్యూటర్ ఇవన్నీ నా రూమ్ దగ్గర ఉంటాయి. అయితే నేను తిని పడుకుంటే పిల్లలు హాలిడేస్, వాళ్ళకి హాలిడేస్ కాబట్టి ఆ కంప్యూటర్లో ఏదో ఆడుతున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు. నేను బయటకు పోయి ఆడుకోండి అన్నాను. పెంట్ హౌస్లో ఉండేవాళ్ళం, బయట ఇట్లాగే స్పేస్ ఉండేది. బయటకు పోయి ఆడుకుంటే బయటకు వెళ్ళిపోయారు. నేను నిద్రపోతున్నాను, కొంచెం నిద్రపోయి లేచి వేసేసరికి బయట సౌండ్ అవ్వట్లేదు. నేను ఎట్లా సౌండ్ అవుతుంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టు నాకు తెలిసిపోతూ ఉంటుంది. లోపల నుంచి వెళ్ళిపోమన్నాను, బయట కూడా సౌండ్ అవ్వట్లేదు. నేను గబగబా లేచి నా వైఫ్ని అడిగాను, ఏ వీళ్ళు లేరి అంటేనేమో పైకి వెళ్ళి పతంగులు ఎగరేస్తుని చూస్తున్నారు అంది. పైకి ఎందుకు పంపించావు, పడిపోతే ఏంటి అది ఇది అన్న. యాక్చువల్గా ఆమెకి యాంగ్జైటీ డిజార్డర్, ఆమెకి యాంగ్జైటీ డిజార్డర్ ఉంది, నాకు లేదు. స్టిల్ నేను ఈ విషయంలో నేను ఎక్కువ యాంగ్జైటీ. ఆమె అంటే ఏం కాదు వాళ్ళు ఆడుకుంటే అలవాటే అంటున్నాను, టీవీ చూసుకుంటా. అలా కాదు వీళ్ళు లేదని పిలిచి నా ఎదురుగుండే ఆడండి అని చెప్పి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయి టీ తాగి ఆఫీస్కి వచ్చాను. ఇదే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు పడిపోతే పైకి వెళ్ళి ఆ పిల్లలు, నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత నేను లేను కదా అక్కడ, ఇప్పుడు పైకెళ్ళి పడిపోతే, పైకెళ్ళి పడిపోయి తలబద్దలైపోయి చచ్చిపోయినా, ఆ ఇనుప తీగల మీద పడి అటు ఇటు నా పిల్లలకి దిగినా నాకు సంబంధమే లేదు.
ఈ డైలాగ్ మీ మీ ఆవిడ ఎలా తీసుకుంటారు?
విన్ విను కంప్లీట్ అవ్వాలి, సంబంధమే లేదు. వన్స్ న్యూస్ వస్తే వెళ్తాను నేను, బట్ నేనేం చేయగలుగుతాను? ఇక్కడ ఉండి వాళ్ళు పడుతున్నారేమో పడుతున్నారేమో ఆలోచిస్తే ఇక్కడ కౌన్సిలింగ్ ఇవ్వలేను. వాళ్ళు పడలేదు, కౌన్సిలింగ్ సరిగ్గా ఇవ్వలేకపోయాను, డబ్బులు రాలేదు. అప్పుడు మాత్రం నా భార్య ఖచ్చితంగా టార్చర్ పెడతా డబ్బులు రాకపోతే. అక్కడ నేను ఏం చేయలేను. నేను ఇప్పుడు నా బాయ్ పడిపోతే ఇతను, అప్పుడు నేను కేర్ తీసుకో. అంటే ఇక్కడ ఏంటంటే ఎగ్జిస్టెన్షియలిజంలో లిమిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ వర్డ్. నా పరిధిలో లేని దాని గురించి నేను అసలు పట్టించుకోను. నా పరిధిలోకి వచ్చినప్పుడే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటో నాకు తెలియదు, నా కంట్రోల్లో కూడా లేదు. లేనప్పుడు నేనేం చేయగలను? వాళ్ళు సొంతంగా తీసుకోవాల్సిందే డెసిషన్. నేను ఇంకా ప్రొటెక్ట్ చేద్దామనే ప్రయత్నంలో వాళ్ళు మరిన్ని పెద్ద పెద్ద మిస్టేక్స్ చేసే అవకాశాలు ఉంటాయి. పడిపోకుండా ఆ పిల్లలు నేర్చుకోవాలంటే వెళ్ళాల్సిందే. నాకున్న యాంగ్జైటీతో నేను వెళ్ళనివ్వలేదు. వన్ టూ ఏంటి అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇప్పుడు వరంగల్లో ఉన్నాను, వాళ్ళు ఏమైపోతున్నారు ఏంటి నాకేం తెలుసు. ఎక్కడికో వెళ్ళిపోయి బస్సు గుద్ది చచ్చిపోయాడేమో నా కొడుకు, నాకేం తెలుసు. చచ్చిపోవాలని కోరుకోవట్లే. ఒకవేళ జరిగితే అప్పుడు నేను వెంటనే ఏం చేయాలి, ఫోన్ చేసి ఎవరున్నారు ఏంటి అవి చూస్తాను. నా ఎగ్జిస్టెన్స్లోకి రానిదేది నాకు సంబంధమే లేదు. మనం ఏం చేస్తున్నామంటే మన ఎగ్జిస్టెన్స్లోని మన లైఫ్కి సంబంధం లేని విషయాల గురించి ఆలోచిస్తున్నాం. ప్లూటో గ్రహమా కాదా, లైఫ్కి రిలవెన్స్ ఏంటి? దేవుడు ఉన్నాడా లేదా, లైఫ్కి రిలవెన్స్ ఏంటి? బిగ్ బ్యాంగ్ థియరీ నిజమా కాదా, లైఫ్కి రిలవెన్స్ ఏంటి? మనం స్టీఫెన్ హాకింగ్ చాలా పెద్దగా చూస్తాం, నా కాంటాక్ట్స్లో is nothing, utterly waste. లైఫ్కి సంబంధం లేనటువంటి science, God utterly waste. Right now ఇప్పుడు ఇక్కడ దోమలు కుట్టి చచ్చిపోతున్నాము, మార్స్ మీద ఉండగలమా లేదా, యూజ్ ఏముంది? చేయనివ్వండి, వాళ్ళు రీసెర్చ్ చేయనివ్వండి, కానీ అది ప్రయారిటీ ఇంపార్టెంట్. ఇక్కడ ఆఫ్రికాలోనూ ఇండియాలోనూ ఆకలితో చచ్చిపోతున్నారు కదా, ఇది వదిలేసి ఎక్కడెక్కడో రీసెర్చ్లు చేసుకుంటే ఎంత చేసినా ఉంటుంది ఇంకా నేచర్, ఎంత చేసినా యూనివర్స్ ఉంటుంది. ఇంకొక లక్ష సంవత్సరాలు రీసెర్చ్ చేసినా ఇంకెంత ఎక్విప్మెంట్ కంపెనీనా ఎండ్ ఉండదు. Because దీనికి స్టార్టింగ్ లేదు, ఎండింగ్ కూడా లేదు, ఉండదు కూడా, ఉండే అవకాశం కూడా లేదు. కాబట్టి నా లైఫ్ లిమిటెడ్ ఉంది. ఈ లైఫ్కి సంబంధించినంత వరకు హ్యాపీగా బతకడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇవి వదిలేసి మనం పరుగులు తీస్తూ ఉన్నాం.
ఎక్కడో బిగ్ బ్యాంగ్ థియరీ లేకపోతేనేమో బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇక్కడ చెవుల్లోకి చీమలు వెళ్తాయేమో అని భయపడుతున్నా. చెవుల్లోకి చీమలు పోవు, యానిమల్స్ అట్లా పోవు. యానిమల్స్ వాసన చూసి వెళ్తాయి, వాటి ఫుడ్ ఉన్న దగ్గరికే వెళ్తాయి. పాములు ఎందుకు వస్తాయంటే కప్పలు ఉంటే వస్తాయి, ఎలకలు ఉంటే వస్తాయి. బల్లులు ఎందుకు వస్తాయంటే స్పైడర్ ఉంటే వస్తుంది. స్పైడర్ ఎందుకు వస్తుంది అంటే బూజు ఉంటే. బూజు ఎందుకు పడుతుంది? మనం ఎప్పటికప్పుడు దులుపుకోవట్లేదు, నీట్గా ఉంచుకోవట్లేదు.